అరే గుడ్డు, గుడ్ మార్నింగ్ రా.
గుడ్ మార్నింగ్ కూడా లంబా.
పది అవుతాంది, ఇప్పుడు పనులు తోముతాను వారా.
ఏంది ఏమో అన్నావు, నువ్వు చేసేది ఏంది మరి?
అయ్యో ఏదో అట్లా అన్నా, దాన్ని సీరియస్ అవుతానేంద్రా?
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
సరే సరే గాని ఇలా ప్లానింగ్ ఏంటిది మరి?
ఏముందిరా, ఇలా మన ఊర్లో Boddemma నేత్రాడగా.
అవునరా, అత్త మరి నైట్ పోదాం.
ఏ నేనెందుకు రానురా, Boddemma అంటేనే ఆడవాళ్ళు, నేను కూడా తప్ప.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
ఏంది అత్తవా? బరికి రమ్మని చేతి కాదు కానీ Boddemma సరిగా అత్తనంటానువా? బార్కావు బార్కావు.
దేని దానికే రా, అది స్టడీ పర్పస్, ఇది ఎంటర్టైన్మెంట్ రా.
అరే చదువు మీద దృష్టి పెట్టి అయ్యవయ్య ఏదో ఒకటయ్యి దేశాన్ని ఉద్ధరించరా. కానీ వినవే.
సిగ్గు లేకుండా ఇంకా చెప్తానవా? సిగ్గులేని బార్కావు.
ఏ సిగ్గెప్పుడో పోయింది. సరేగా నేను పోయి తానం చేస్తా.
సరే నేను కూడా పోయి తానం చేస్తా, మన అడ్డకాడ కలుస్తాం రా.
సరేరా కలుద్దాం.